సతి మీది ఐటీడీఏ ఆఫీసులో పనిచేసిన, కలెక్టర్లుగా పనిచేసిన, పీఓలుగా పనిచేసిన, సబ్ కలెక్టర్లుగా పనిచేసిన, ఈ ప్రాంతంలో పనిచేసిన అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లకి అరకు వ్యాలీలో 10, 20, వందలాది ఎకరాలు ఎట్లా వచ్చింది? ఎట్లా వచ్చింది? ఈ రోజు మేము శాంతియుతంగా ర్యాలీ చేసి మా నిరసన తెలియజేస్తామంటే, ఈ రోజు అనేక అనేక ఆంక్షలు, అనేక ఆంక్షలు పోలీసులు, అనేక ఆంక్షలు పోలీసుల ద్వారా పెట్టిస్తున్నారు. ఈ రోజు ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లకు అరకు వ్యాలీ ప్రాంతంలో భూములు ఉన్నాయో ఈ రోజు సర్వే చేసి తేల్చుతాం. రోడ్డు మీద అందరు నిలబడాల్సిందే. దీనికి కొమ్ము కాస్తున్నటువంటి ప్రభుత్వాలు మూల్యం చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి చొరవతోనే లోతేటి శివశంకర్ ఐఏఎస్ ఆఫీసర్ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉన్నాయో అది బయటకు రావాలి. డాక్టర్ వెంకటేశ్వర్లు పీఓగా పనిచేస్తున్న వ్యక్తి పేరు మీద ఎన్ని ఎకరాల భూమి బినామీ పేరుతో ఉన్నాయో అవన్నీ కూడా బయటికి రావాలి. శరత్ అనేటటువంటి పీఓ, ఆ పీఓ పేరు మీద ఎన్ని ఎకరాలు బినామీ ఆస్తులు, ఎన్ని ఎకరాల భూములు కబ్జా చేశాడో బయటికి రావాలి. ఇదంతా ఈ రోజు బయటికి వస్తుందనేటటువంటి ఆలోచనతోనే ఈ రోజు ఆదివాసీలు శాంతియుతంగా ర్యాలీ చేసి మా యొక్క సమస్యను మేము తెలియజేయడానికి మేము వెళ్తుంటే అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అడ్డుకోండి, ఎన్ని రోజులు అడ్డుకుంటారు? ఈ రోజు ఎవరెవరు ఎంతెంత ఇక్కడ ఎంత దొబ్బారో వాళ్ళు ఖచ్చితంగా బయటికి రావాల్సిందే.